కంప్యూటర్ వినియోగంతో పాటు విద్యార్థులు మంచి పుస్తకాలను చదవటం అలవాటు చేసుకోవాలని Tenali municipal commissioner J Rama Appalanaidu సూచించారు. మహిళా బాలల గ్రంథాలయంలో జరిగిన సభలో ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. గ్రంథాలయాల ప్రాముఖ్యతను తెలియజేస్తూ పుస్తక పఠనాన్ని ప్రోత్సహించేలా గ్రంథాలయ ఉద్యమకారులు సేవలను స్మరిస్తూ నిర్వహిస్తున్న 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో ఐదో రోజైన మంగళవారం కొత్తపేటలోని మహిళా బాలల గ్రంథాలయంలో వేడుకను జరిపారు. ముఖ్య అతిథిగా హాజరైన మున్సిపల్ కమిషనర్ జె రామ అప్పలనాయుడు మాట్లాడుతూ మార్కులు, ర్యాంకులు అంటూ అటు తల్లిదండ్రులు ఇటు పాఠశాల యాజమాన్యాలు ఒత్తిడికి గురి చేస్తున్నారని చెప్పారు. ఇలాంటి రోజుల్లో విద్యార్థులు ప్రతి విషయాన్ని అర్థం చేసుకుని చదివితే అది ఎప్పటికీ గుర్తుండిపోతుందని అన్నారు. చిన్న చిన్న కథలతో పాటుగా నీతి పుస్తకాలు, కామిక్స్ పుస్తకాలు చదవాలన్నారు. గ్రంథాలయం సందర్శించి మహనీయుల జీవిత చరిత్రలు చదవటం వల్ల ఆలోచన ధోరణి పెరుగుతుందని, మొబైల్ ఫోన్ల వాడకం తగ్గించి పుస్తక పఠనం వైపు పిల్లల్ని ఆకర్షించేలా గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహణ సంతోషంగా ఉందన్నారు. త్వరలోనే ఈ మహిళా గ్రంథాలయంలో వర్క్షాప్ నిర్వహించబోతున్నట్లు తెలిపారు. విశ్రాంత ఉపాధ్యాయులు ఈఎల్వి అప్పారావు, గ్రంథాలయ అభివృద్ధి సంఘం కార్యదర్శి, స్వరలయ వేదిక వ్యవస్థాపకులు సాయి లక్కరాజు, అందే బాలచంద్రమౌళి, గ్రంథాలయ అధికారిని కడియాల సుజాత మాట్లాడారు. తొలుత విద్యార్థులకు పర్యావరణ పరిరక్షణ అనే అంశంపై డ్రాయింగ్ పోటీలను అలపర్తి వెంకటేశ్వరరావు, బెల్లంకొండ వెంకట్, మస్తాన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. చల్లగాలి శ్రీదేవి, తన్నీరు శివశంకర్, మెప్మా సీఎం ఎం విజయలక్ష్మి, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
గ్రంథాలయం కూడా ఉండాలని చెప్పి ఇంట్లోనే గ్రంథాలయాలు పెట్టినటువంటి విలేజ్లో ఆ మాత్రం చదువుకునే వాళ్ళు, ఆ ఊరికి పెద్ద అనుకునేవాళ్ళు, తర్వాత 10 మందికి మంచి చెప్పాలని ఓ పంచాయతీలు కండక్ట్ చేసేటువంటి ఊరి పెద్దలు ఇళ్లలో చూస్తే అలాంటి పుస్తకాలు ఏంటంటే ఇప్పటికీ కూడా అలాంటి రూములు కనిపిస్తున్నాయి. బట్ ఇప్పుడు మనకు ఉండేటువంటి స్ట్రక్చర్స్లో పిల్లలకు గ్రంథాలయం లాంటి రూమ్ కూడా మనం పెట్టట్లేదు. స్టడీ రూమ్ అంటే ఒక ల్యాంప్ పెట్టి, కంప్యూటర్ పెట్టి 4 పుస్తకాలు హోంవర్క్ చేయడానికి కావాల్సిన సెటప్ని ఏర్పాటు చేస్తున్నాం. కానీ ఒక 4 అరలు పెట్టి పాత పుస్తకాలు కూడా పెడదామనేది కూడా కనిపించట్లేదు. అందువలన చాలా మంచి విషయాలు నేర్చుకోవచ్చు పిల్లలు కూడా. మీకు అవకాశం ఉన్నప్పుడు గ్రంథాలయాలకు రండి. మేము గ్రంథాలయాలు కోరింది అదే. ఫండింగ్ కూడా లోకల్ గవర్నమెంట్స్ నుంచి వస్తున్నాయి. రెండవది మున్సిపాలిటీస్లో పెండింగ్ ఉండిపోయినా కూడా జాయింట్ కలెక్టర్ స్థాయిలో మమ్మల్ని అడిగి డబ్బులు కూడా పంపిస్తున్నాం. బట్ ఇప్పుడు పిక్చర్ ద్వారా వాళ్ళకి ఒక రామాయణం ఉంది, పిక్చర్ ద్వారా చెప్పేటువంటివి, అట్లాగే ఒక పిక్చర్ నుంచి దాని కింద సరళమైన భాషలో వాళ్ళకి అర్థమయ్యేటట్టు వాడుక భాషలో అలాంటి పుస్తకాలు కూడా చాలా వచ్చున్నాయి. కాబట్టి అలాంటివి కొన్ని మా లైబ్రరీలో పెట్టడమే కాకుండా స్కూల్స్కి కూడా వెళ్ళి ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి ఇవి కూడా మేము ఇంటికి బాధ్యతగా ఇచ్చేటువంటిది చదివి మళ్ళీ తీసుకునేలాగా ఒక మెకానిజం కూడా ఏర్పాటు చేసి పిల్లల్లో పఠనాశక్తిని ఏర్పాటు చేయాలి.
చిన్నవారు యువకులు సబ్ కలెక్టర్ స్థాయికి వచ్చారు. మన కమిషనర్ గారు చిన్నవాళ్ళు, యువకులు వస్తున్నారు, యువతులు వస్తున్నారు. అంటే యంగ్స్టర్ స్టేజ్లో కనుక మీరు మంచి మంచి పొజిషన్కి వస్తే దేశానికి, రాష్ట్రానికి, మీకు, సమాజానికి ఎంతో ఉపయోగపడతారు. దానికి చేయాల్సిందల్లా విద్య. మీరేం చేయాలి? మీ పని చదువుకోవడమే.
మీ పనల్లా చదువుకోవడమే. ఇవాళ 70 మార్కులు వచ్చినాయి, 72, 78 అలా పెంచుకుంటూ పోండి, దానికి హద్దు లేదు. ఎంత చదువుకుంటే అంత స్థాయికి వెళ్తారు. పూర్వకాలం లేదు, చదువుకున్న వాళ్ళు మంచి మంచి పీఠాలు వస్తున్నాయి, గొప్ప గొప్ప స్థాయికి వెళ్తున్నారు. మున్సిపల్ స్కూల్ చదువుతున్నాము, మా పిల్లలు ప్రైవేట్ బోర్డులో చదువుతున్నారు, వాళ్ళు ఎక్కువ బాగా చదువుతారు, వాళ్ళకి ఎక్కువ పోస్ట్ అనుకోకండి. మీ దగ్గర చదువుకున్న వాళ్ళు ఇవాళ పెద్దవాళ్ళ మీ దగ్గర చదువుకున్న వాళ్ళు చాలా అరుదుగా కాన్వెంట్ పిల్లలు బయటకు వస్తున్నారు. అర్థమైందా మీకు? బాగా చదువుకోండి. తెలియకపోతే మీ మంచి మంచి అలపతి వెంకటేశ్వరరావు మీ చక్కటి మాస్టర్లు ఉన్నారు. మనకి అదృష్టం అది. ఇవాళ కూడా ఇంత మంచి మాస్టర్లు ఉన్నారు, క్రమశిక్షణ నేర్పేవాళ్ళు చాలామంది చూస్తున్నారు. మున్సిపల్ స్కూల్లో చక్కటి మాస్టర్లు కనబడుతున్నారు. ఈ కాన్వెంట్లో ఎంతకాడికి మమ్మీ డాడీ, షూ వేసుకున్నాడా సాక్స్ వేసుకున్నాడా ఇంతే. కానీ మీ దగ్గర అది కాదు, చదువు బాగా చదువుకోండి.